ఈ కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందంటారు మీ మమ్మల్ని అడుగుతుంది కానీ మీకు తెలదేడు బాబు ఎలాగుందో మమ్మల్ని అడుగుతుంది అబ్బా మీకు ఎలాగుందో ప్రభుత్వం మీకు తెలుసు కదా ప్రజలకు ఏం చేస్తున్నారు ఏ విధంగా చేస్తున్నారు మరి ఏంటి ఆరు గ్యారెంటీ పూర్తి అయిపోయింది ఎవరైనా మాట్లాడితే కనుక నాలుగు మంది లేకపోతే నాలుగు కోస్తా అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు ఆయన అన్ని కోస్తాడు ఏం కోస్తాడు ఆయన దెబ్బ ఆయన ఆరు పాతకాలు ఎలా పూర్తి అయిపోయింది సంవత్సరం అయింది నిన్న కాక మొన్న ఇచ్చాడు ఇంకా కొంతమందికి ఇవ్వలేదు ఏ విధమైన పని కూడా ఏమీ దారి తిని లేకుండా ఉంది రైతు భరోసా అన్నాడా ఏది అమ్మఒడు అన్నాడా ఎంతమంది ఉంటే అంతమందికి అన్ని పదిహేనులు అన్నాడా ఏది ఎక్కడ ఉంది చెప్పండి పోనీ ఎక్కడ ఉంది ఏ రకంగా ఉంది తొంభై శాతం ఎవరైనా లేదు ఏమీ లేదు ఉండి పోయి పోయిపోయి జేబులు కొట్టి నాయకులు అందరూ బయదేళ్లరు మొత్తాన్ని దొరికితే మొట్ట మాత్రం నెల్లెత్తా చూస్తున్నారు

ఐదో తారీఖు లోపలేసిన వాళ్ళు కొంతమందికి వచ్చినాయి కొంతమంది ఇంకా రైతులతోటి వీళ్ళతోటి చీవాట్లు చెప్పి దెబ్బలు ఉన్నాం జగన్ గారు ప్రభుత్వం అంటే వేసిన పదిహేను రోజులకు డబ్బులు వచ్చాయి పదిహేను రోజులు డబ్బులు వచ్చి ఇప్పుడు ఇప్పుడు ఆకుమళ్ళు వేసుకోవాలి అక్కడ డబ్బులు అక్కడ అప్పులు పరిగెట్టవలసి వస్తుంది మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు నష్టపరిహారం కానీ ఈ క్రాప్ కానీ వచ్చే సబ్సిడీ కానీ వచ్చేయండి ఇప్పుడు ఏమీ లేవు అవి ఏమీ లేవండి రైతుల పేరే కానీ ఏమీ లేవు అంతా మోసపూరిత మాటలన్నీ ఆడేసి మోసమంది నెగ్గారు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ అప్పుడు చేసాడేట బాబు నేను దగ్గరగా నాకు డెబ్బై సంవత్సరాలు ఒకప్పుడు చేసాడు ఆయన అన్ని మోసమే అన్ని మోసమే తిరిగి వెనకదిరి చూసుకోమనండి ఆయన తిరిగి చూసుకోమాను ఎప్పుడు నేను ఎప్పుడు బస్ దుబ్బారానించి చేస్తున్నాం చూడమనండి ఆయన అప్పుడు మాట్లాడకొని ఇప్పుడు పనులు పొలా చూడమనండి ఆయన చూడమనండి మోసం ఎందుకు మాయా జగన్మోహన్ రెడ్డి రానేము ఇక లాస్ట్ ఎలక్షన్ ఇక మన పదకొండు వచ్చి కూడా రాద పవన్ కళ్యాణ్ చూద్దామండి అప్పుడు కోల్దే ఇంక పవన్ కళ్యాణ్ గారు అంటారులేండి పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు ఆయన అన్న ఏందో ఓట్లు ఎలాగేయాలి కూడా అర్థం లేక వేశారు